గత ప్రభుత్వంలో రాష్ట్రం మొత్తం మీద విపరీతమైన అరాచకాలు చేసి అందులో బీసీలు కొన్ని వేల కుటుంబాలు సర్వనాశనం చేసి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసి 69 మంది బీసీ నాయకుల్ని పొట్టలు పెట్టుకున్నప్పుడు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కానీ ఆ రోజు నోరు మెదపలేదా అని చెప్పి అడుగుతున్నాం. నెల్లూరు టౌన్లో వెంకటేశ్వరం జగీర్ గారి ఇంటిని ధ్వంసం చేసి నేలమట్టం చేసిన రోజున మీకు నోరు మెదపలేదా? అదేవిధంగా బోడిగారి తోట ఏరియాలో దాదాపులా 200 ఇల్లు పైనే తీసేస్తే ఆ రోజు మీకు ఏమన్నా కళ్ళు గుడ్డి అయినాయా? లేదంటే చెట్టుగుంట రోడ్లో తీస్తున్న ఇల్లు అప్పుడు మీకు కనిపించలేదా? లేదంటే రైల్వే గేట్ ఆనుకొని పెన్నా నది అంచున ఉన్న ఇల్లు తీస్తే మీకు బుద్ధి రాలేదా? లేదంటే ఈయన సుబ్బారెడ్డి గారు, నేతాజీ సుబ్బారెడ్డి గారు ఇంటికి స్కూల్కి పోయే దారికి 4 ఇల్లు అర్ధరాత్రి కొన్ని వందల మంది కాపులు కాసుకుంటే పోలీసుల చేత వాళ్ళ చేత లాఠీ చార్జ్ చేసి వాళ్ళ ఇల్లు తీసి వాళ్ళ ఇళ్ళకి దారి వేసుకున్నప్పుడు అప్పుడు మీ నోరు మెదపలేదు అని మేము అడుగుతున్నాం. ఈరోజు అక్రమంగా వైసీపీ గవర్నమెంట్లోనే అతను ఒక ఇల్లు కడితే దాని మీద అప్పుడు కేసు వేస్తే అది ఇప్పటికే హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చి డెమాలిషన్ చేయమంటే గవర్నమెంట్ తీసుకున్న చర్య అది. నారాయణ గారికి ఆ ఇంటికి ఎటువంటి సంబంధం ఉంది అని అడుగుతున్నా. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఆ ఇంటికి ఎటువంటి సంబంధం ఉంది అని అడుగుతున్నా. మీకు మాత్రం గతంలో చేసిన మాత్రం ఏమి గుర్తురాలా, ఇప్పుడు మాత్రం తగుదనమ్మా అని చెప్పి గుర్తొచ్చిందా అని అడుగుతున్నా. పర్వతరెడ్డి గారు, మీరు అంటున్నారు ఈసారి మా గవర్నమెంట్ వస్తే తాట పెరుగుతాం, తెలుగుదేశం పార్టీ నాయకులను ఒక్కొక్కరిని ధ్వంసం చేస్తామంటున్నారు. నీకు దమ్మ ధైర్యం ఉంటే నువ్వు మొగడైతే గతంలో జరిగిన ఇళ్ళకి నువ్వు ఎటువంటి సమాధానం చెప్తావు? గుర్తుపెట్టుకో, నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాద మాట్లాడతాం. నారాయణ గారు చెప్పారు, ఏ ఒక్కరిని కూడా దూషణ చేయబాకండి, అభివృద్ధి మీద మనసు పెట్టండి. ఆ అభివృద్ధి ఏ విధంగా ఉండాలంటే రాష్ట్రం మొత్తం మీద నెల్లూరు నగరం ప్రత్యేకంగా ఉండాలని చెప్పి ఒక కాన్సెప్ట్ తీసుకొని ఆయన అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. పైన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింద మీ దాకా వాడున్నాడు పోరంబోకోడు అనిల్ కుమార్ యాదవ్. వాడు చేసిన పని ఏందయ్యా? నా అంగడిని నేలమట్టం చేయలా? నా అంగడిని నేలమట్టం చేసినప్పుడు మీరు ఏమయ్యారు? ఆ రోజు నేను బీసీని కదా, బీసీలకు అన్యాయం జరిగిపోయింది అంటున్నారు. నేను ఉదాహరణ చెప్తున్నా, అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి, నేనందరూ బుడ్డోడో బుడ్డోడో అంటారు. బుడ్డారెడ్డి, నీకు చెప్తున్నా, బీసీల మీద ఎటువంటి దౌర్జన్యం చేశావో చిన్న ఉదాహరణకు 4-5 మచ్చు తుణుకులే చెప్తా నీకు. కోడూరులో గంగాధర్ యాదవ్ గారిని వాళ్ళ పొలాలు మొత్తం తవ్వించి వాళ్ళ రొయ్యల గుంటలు సర్వనాశనం చేసింది నువ్వు కదా. అదేవిధంగా నిడిగుంటపాలెంలో కుంచా శ్రీనివాసులు యాదవ్ వారి పొలాలు ధ్వంసం చేసి వాళ్ళని సర్వనాశనం చేసి రోడ్లో పడేసి నువ్వు కదా. అదేవిధంగా గుమ్మడి రాజా యాదవ్, అతను బీసీ కులానికి చెందిన వారే, వారి మీద తప్పుడు కేసులు పెట్టి వారి కొడుకు మీద తప్పుడు కేసులు పెట్టి మరలా రేప్ కేసులు పెట్టినాడు పనికి మాలి యాదవ్ నువ్వు కాదా? అదేవిధంగా కుంకాల నాగేంద్ర యాదవ్ వారి ఖాతాలు కానీ వాళ్ళకి సంబంధించినవన్నీ ధ్వంసం చేసి వాళ్ళని సర్వనాశనం చేసింది నువ్వు కాదా? లేదంటే సోమిరెడ్డి గారిని ఒక పొలిటికల్ లీడర్లు ఏ విధంగా మాట్లాడుకుంటారో జగన్ సత్యం అందరూ కూడా. నువ్వు ఒరే నా కొడకాని మాట్లాడావు, రే నా కొడకాని నిన్ను మాట్లాడలేమా? మాకు చంద్రబాబు నాయుడు గారి నుంచి నారాయణ గారు సార్ దగ్గర మాకు మంచి పద్ధతి నేర్పించారు. ఆ పద్ధతి ప్రకారం ప్రవేశిస్తున్నాం. ఒక ఎస్సీ కులానికి చెందిన నారాయణని నిలవన పోలీసులను అడ్డం పెట్టుకొని చంపించి వారు ఉసురు పోసుకున్నది కాకాని గోవర్ధన్ రెడ్డి నువ్వు కాదా? మళ్ళా శేష యాదవ్కి అన్యాయం జరిగింది అంటున్నావు. ఏ నీ యాదవ్ కాడికి వచ్చేటప్పటికి అన్యాయం జరిగింది, ఇంతమంది యాదవులకి అన్యాయం జరిగితే నీకేమి మనసు రాలేదా? పోరంబోకు చేష్టాలు చేస్తూ కొన్ని వేల కోట్ల రూపాయలకి నాణ్యం పలికి అడ్డదారులు సంపాదించుకొని గ్రానైట్లు సంపాదించుకొని నీ ఇష్టారాజ్యంగా ప్రవర్తించింది కాకాని గోవర్ధన్ రెడ్డి నువ్వు కాదా? ఏం మాట్లాడుతావు నువ్వు? ఎంతసేపటికి సోమిరెడ్డి ఒరే ఒరే నా కొడుకని మాట్లాడుతున్నావు, మేము మాట్లాడుతున్నావు నా కొడుకని నిన్నని. నువ్వేం చేస్తావురా నువ్వు? నీ గవర్నమెంట్ వస్తే చేస్తానంటున్నావు, నీ గవర్నమెంట్లోనే మేము తిట్టాము, మేము మిమ్మల్ని. వాడు అనిల్ గారిని తిట్టాం, నిన్ను ఈ వైసీపీ పార్టీలో ఎవడైనా కానీ తెలుగుదేశం నాయకులు విమర్శిస్తే దానికి ప్రతి విమర్శ చేశాం. మేము భయపడే వాళ్ళం కాదు. ఈ రోజు వస్తే రేపటికి రెండు ప్రాణాన్ని తెగించే మేము పార్టీలో పనిచేస్తున్నాం. గుర్తుపెట్టుకున్న కొడుకులారా, నీకు ఎక్కడ రాజీ పడే ప్రసక్తే లే. సోమిరెడ్డి అభివృద్ధి కాంక్షించే వ్యక్తి. అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే నారాయణ గారు, నారాయణ సోమిరెడ్డి గారు అంటారు. నీకు ఏమన్నా కళ్ళు కబోదు ఉన్నావా, నాకు అర్థం కావడా? నీ ఇష్టారాజ్యంగా పొంగూరు నారాయణ గారిని మాట్లాడితే ఒప్పుకునే ప్రసక్తే లే. నెల్లూరు టౌన్లో, ఈ రాష్ట్రంలోనే నెల్లూరు టౌన్ని మంచి అభివృద్ధి నగరంగా తీర్చిదిద్దాలని చెప్పి దేశం మొత్తం మీద కూడా నెల్లూరు నగరాన్ని ఒక సుందరమైన నందనమైన ఒక నెల్లూరుని తీర్చిదిద్దేదానికి శ్రీ పొంగూరు నారాయణ గారు కంకణం కట్టుకున్నా అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
जरा पीछे करना जरा।